Hi friends, welcome to pro tech Telugu. ఈ వీడియోలో మనం Instagram hidden settings కోసం తెలుసుకుందాం. ఇన్స్టాగ్రామ్లో ఉన్న ఇంపార్టెంట్ security settings గురించి ఫుల్గా తెలుసుకుందాం. మీ అకౌంట్ హ్యాక్ అవ్వకుండా సేఫ్గా ఉండడానికి ఈ సెట్టింగ్ చాలా యూస్ఫుల్గా ఉంటుంది. సో ఈ వీడియో ఎండ్ వరకు తప్పకుండా చూడండి. ఇప్పుడు ఫస్ట్ సెట్టింగ్ చూసుకుందాం. ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేసి సెట్టింగ్స్లోకి వెళ్ళండి. సెట్టింగ్స్లో అకౌంట్ సెంటర్ ఓపెన్ చేయండి. ఇందులో పాస్వర్డ్ అండ్ security ఉంది, అందరిని ట్యాప్ చేయండి. ఇప్పుడు చూడండి, 2 ఫ్యాక్టర్ అథెంటికేషన్ అది ఉంది. ఓకేనా, కనిపిస్తుందా? 2 ఫ్యాక్టర్ అథెంటికేషన్ అది ఓపెన్ చేయండి. మెసేజ్ ఆర్ వాట్సప్ అది క్లిక్ చేయండి. నెక్స్ట్ కొట్టండి. చూడండి, మీద మనకు ఒక కోడ్ వచ్చింది, అది ఇందులో ఎంటర్ చేయండి. 2 factor authentication is ఆన్లో ఉంది కాబట్టి నెక్స్ట్ కొట్టండి. మనం ఈమెయిల్ ఇవ్వచ్చు లేదా స్కిప్ చేసేయవచ్చు. స్కిప్ చేసేయండి. చూడండి, మనకు మెసేజ్ వచ్చింది, వాట్సాప్లో ఆన్ అయ్యిందని మెసేజ్ వచ్చింది. 2 ఫ్యాక్టర్ అథెంటికేషన్ is చాలా చాలా ఇంపార్టెంట్ సెట్టింగ్. మీరు కాకుండా మీ ఇన్స్టాలో ఎవరు లాగిన్ అవ్వకూడదు. అలా అయినట్టయితే మీకు ఆ ఇన్ఫర్మేషన్ తెలియాలి. సో ఖచ్చితంగా ఈ ఇన్ఫర్మేషన్ని మీరు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఓకేనా, ఇది చాలా చాలా ఇంపార్టెంట్. ఓకే, ఇప్పుడు సెకండ్ సెట్టింగ్ చూసుకుందాం. Login alerts on. సెట్టింగ్స్లోకి వెళ్ళండి. సెట్టింగ్స్లోకి వెళ్ళారు కదా, అకౌంట్ సెంటర్లోకి వెళ్ళండి. పాస్వర్డ్ అండ్ సెక్యూరిటీలోకి వెళ్ళండి. చూడండి, ఇక్కడ లాగిన్ అలర్ట్స్ అని ఉంది, అందులో క్లిక్ చేయండి. Login alerts always ఆన్లో ఉంది నాది. మీరు కూడా ఆన్లో చేసుకోండి, ఆన్ చేసుకోండి. ఎవరైనా మీ ఇన్స్టాగ్రామ్ లాగిన్ అయితే మీకు నోటిఫికేషన్ వస్తుంది.
ఇప్పుడు మనం నెక్స్ట్ సెట్టింగ్ చూద్దాం. Check devices where your login in, అంటే మీ అకౌంట్ ఎక్కడెక్కడ లాగిన్ అయ్యి ఉందో తెలుసుకోండి. ఇలా అన్నోన్ డివైజెస్ ఉంటే లాగౌట్ చేసేయండి. ఫస్ట్ సెట్టింగ్స్లోకి వెళ్ళి అకౌంట్ సెంటర్లోకి వెళ్ళి పాస్వర్డ్ అండ్ security ఉందిగా, ఇందులోకి వెళ్ళాలి. ఇక్కడ చూడండి, వేర్ యువర్స్ లాగిన్ ఇన్ అని ఉంది. దాని మీద క్లిక్ చేస్తే Vivo Y21 నా డివైస్ మాత్రమే కనిపిస్తుంది. ఇంకెందులో ఏది లాగిన్ అయ్యి లేదు. ఇది నా లొకేషన్ చూడండి. దాని మీద ట్యాప్ చేస్తే Y21 this device, ఇది నా డివైస్ మాత్రమే, ఇంకే డివైస్ ఇందులో లేదు. ఉంటే ఒకవేళ మీ దాంట్లో అలా చెక్ చేసుకోండి, ఏదైనా డివైస్ ఉంటే అది లాగౌట్ చేసేయండి. ఇన్స్టాగ్రామ్ సేఫ్గా సెక్యూర్గా ఉండాలంటే మనం స్ట్రాంగ్ పాస్వర్డ్ పెట్టుకోవాలి ఇన్స్టాగ్రామ్కి. కాబట్టి ఇప్పుడు మనం స్ట్రాంగ్ పాస్వర్డ్ పెట్టుకుందాం. ఇన్స్టాగ్రామ్లోకి వెళ్ళి 3 లైన్స్ మీద ట్యాప్ చేసి సెట్టింగ్స్ అండ్ యాక్టివిటీలోకి వెళ్ళామా. ఇప్పుడు సెట్టింగ్స్ అండ్ యాక్టివిటీలోకి వచ్చి అకౌంట్ సెంటర్స్లోకి వెళ్ళి పాస్వర్డ్ అండ్ security ఇందులోకి వెళ్ళాక చేంజ్ పాస్వర్డ్ ఒక లింక్ వస్తుంది. ఇన్స్టాగ్రామ్ మనకి ఎస్ఎంఎస్గా ఒక లింక్ పంపిస్తుంది, అందులోకి వెళ్ళాలి. ఆ లింక్ ఓపెన్ చేసుకోవాలన్నమాట. చూడండి, న్యూ పాస్వర్డ్, ఆ లింక్ ఓపెన్ చేస్తే ఎలా వచ్చింది. Create a strong password. మీరు చాలా స్ట్రాంగ్ పెట్టుకోవాలి. స్ట్రాంగ్ పాస్వర్డ్ అంటే అందులో ఏముండాలి? Characters, small and capital and small letters, numbers, symbols etcetera, అట్లా ఆ విధంగా అన్నీ మిక్స్ అయి ఉండేటట్టు ఒక స్ట్రాంగ్ పాస్వర్డ్ పెట్టుకోవాలి.
చూడండి, నేను పాస్వర్డ్ పెట్టుకున్నా. రీసెట్ పాస్వర్డ్ మీరు ట్యాప్ చేయండి.
నేను ఇప్పుడు స్ట్రాంగ్ పాస్వర్డ్ పెట్టుకున్నా. అలాంటి పాస్వర్డ్ మీరు కూడా పెట్టుకుంటే మీ పేరు, మీ ఇంటి పేరు, మీ date of birth or capital అన్నీ కలిపి పెట్టుకుంటే వచ్చేస్తుంది. స్ట్రాంగ్ పాస్వర్డ్ పెట్టుకోవాలి.
ఈ విధంగా ఇన్స్టాగ్రామ్ పాస్వర్డ్ మీరు చేంజ్ చేసుకోవాలి, ఖచ్చితంగా చేంజ్ చేసుకోవాలి. ఎందుకంటే ఇన్స్టాగ్రామ్ అనేది మన పర్సనల్, ఇంకొకరికి యాక్సెస్ ఉండకూడదు కదా మన ఇన్స్టాగ్రామ్ మన పర్సనల్ అన్నప్పుడు. సో అందుకని ఈ సెట్టింగ్స్ అన్నీ మీరు చేసుకోవాలి ఖచ్చితంగా. సో ఇది ఫ్రెండ్స్ వీడియో. ఈ వీడియో చూసి మీరు instagram settings అన్నీ మార్చుకోండి. మీ ఇన్స్టాగ్రామ్ హ్యాక్ అవ్వకుండా భద్రంగా మీ దగ్గరే ఉంటుంది. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోవాలి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు నోటిఫికేషన్ ద్వారా నా వీడియోస్ మీకు వస్తాయి. ఇన్స్టాగ్రామ్లో మరిన్ని సెట్టింగ్స్ మీకు తెలుసుకోవాలి అనుకుంటే పార్ట్ 2 అని కామెంట్ చేయండి. ఖచ్చితంగా instagram settings అన్నీ ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye bye.